సుబ్బు, నకిలీ సరుకులు తయారు చేసే మనకే గిట్టుబాటు కావటం లేదు, అసలు సరుకులు తయారు చేసే కంపెనీ వాళ్ళు ఏమవస్థ పడుతున్నారో పాపం. మందుల్లో కలిపే రంగు నీళ్లు మొదలుకుని సిమెంట్ లో కలిపే బూడిద, చివరకు ఖాళీ సీసాల ధరలు కూడా పెరిగిపోయాయి. నకిలీ స్కాచా? మాకు ఇదే సప్లై చేస్తున్నావా?
అమ్మమ్మ తమగా మూత తెరవగానే వాసన పట్టేస్తారే.
అక్కడే ఉందో ఎక్కడికు మూత తెరవగానే కనీసం వాసనైనా అసలు కనిపిస్తే తలయ్యా, తాగిన తర్వాత వాడి కర్మ అసలు నకిలే తెలియదు. ఎలా ప్యాక్ చేస్తున్నారు?
ప్రతి రెండో ప్యాకెట్ మందు సార్.
నో నో, ప్రతి రెండో సిగరెట్ మందుగా ఉండాలి.
Okay sir.
ఇంకా ఎక్స్పెరిమెంట్స్ చేస్తూనే కూర్చున్నారా? ఏమైనా సాధించారా?
సారీ సార్, డాక్టర్ రఘుపతి గారు సహకరించకపోతే మేమేం చేయలేం సార్.
డామిట్! పెద్ద పెద్ద సర్టిఫికేట్లు, పెద్ద పెద్ద డిగ్రీలు చదివి తెచ్చుకున్నావు అయితే నథింగ్ డూయింగ్.
అది కాదు సార్.
తలలు బ్రద్దలు కొట్టుకుంటారో తల కిందలుగా తపస్సు చేస్తారో నాకు తెలియదు. వారం రోజుల్లోగా నాకు రిజల్ట్స్ కావాలి. ఓకే. సకల రోగ నివారిణి దివ్య సంజీవిని. బయట లేబుల్ సంజీవరావుది, లోపల సరుకు మందనమాట. దేవరాజు, ఈ సరుకంతా ఎలాగా ఉంటుంది ఎప్పుడమ్మాలో నేను చెప్తాను.
Okay boss.